నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, తాతగారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తండ్రికి తగ్గ తనయులుగా తెలుగు రాష్ట్రాల ప్రజల అభిమానాన్ని అందుకొని యువగళం పాదయాత్రతో ప్రభంజనం సృష్టించి అందరి ఆదరాభిమానాలు పొందిన IT minister Nara Lokesh కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. లక్కవరపుకోట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మండల తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే విద్యార్థులకు బుక్స్ మరియు పెన్నులు అందించిన ఎమ్మెల్యే కోళ్ల కుటుంబ సభ్యులు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా లక్కవరపుకోట మండల కేంద్రంలో గల కేజీబీవీ స్కూల్లో విద్యార్థులందరికీ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేసిన శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి కుమార్తె లాలా మహాసిత మరియు కాసాపేట సర్పంచ్ కోళ్ళ భోపాల నాయుడు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ అభ్యర్థి బీసెట్టి అరుణ, బోనంకి జ్యోతి, లక్ష్మి, రోహిణి, కుమార్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News లో యాడ్స్ పొందండి.